పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం సోమవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతిన శ్రీను ఆధ్వర్యంలో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారితో పాటు ఏపీయూఎఫ్ ఐడిసి చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ మరియు రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని ఘనంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించారు. అనంతరం గణపర్తి నుండి ఏనుగుత్తిని వరకు పది లక్షల వ్యయంతో నిర్మించిన నూతన రోడ్డుకు శంకుస్థాపన శిలాఫలకాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన పశు ఆరోగ్య శిబిరాన్ని సందర్శించి అక్కడి పశు రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకుని పశు వైద్య అధికారులతో చర్చలు జరిపారు. అలానే జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా ఐసిడిఎస్ అనకాపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని చిన్నారులతో కొద్ది సమయం ముచ్చటించారు. అనంతరం గొంతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొని పార్టీ కోసం కష్టపడిన నాయకులను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి చేతుల మీదుగా సాలువ కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ వచ్చే ఏడాదికి ఈ గ్రామం జాతీయ స్థాయిలో అవార్డు పొందేలా ఆశిస్తున్నామని తెలియజేశారు. అలానే సామాజిక స్పృహలో ఉన్న ప్రభుత్వం ఇది, అందుకే పశువులకు కూడా వైద్య శిబిరం ఏర్పాటు చేశారని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్కు అందించిన నిధులతో గ్రామాల్లో మరిన్ని అభివృద్ధి పనులు జరుగుతాయని, మళ్లీ పంచాయతీలకు పూర్వ వైభవం రావాలని, అలానే అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి ఆ పంచాయతీకి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడు మాసాల్లోనే సుమారుగా అరవై ఐదు కోట్ల రూపాయల పనులు ఈ నియోజకవర్గానికి మంజూరు అయినాయి. అందులో ఎక్కువ భాగం ఉపాధి హామీ పథకం దిగువన గతంలో ప్రభుత్వం అమలుపరచడం విఫలమైనటువంటి కార్యక్రమాన్ని కూడా అమల్లో తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో మన ముఖ్యమంత్రి గారు ఒక అనుభవమైనటువంటి ముఖ్యమంత్రిగా, పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రోద్బలంతో ఈ రాష్ట్రానికి నిధులు చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఆ నిధులు ప్రజా ప్రయోజన అవసరాలకి, ముఖ్యంగా ఇప్పుడు ఎన్ఆర్ఈఎస్లోనే రోడ్లకు సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు పూర్తిగా నిర్లక్ష్యం కాబట్టాయి కాబట్టి రోడ్లకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి చేయాలనేటువంటి సంకల్పంతో రోడ్లకే ఎక్కువ పెట్టారు. అందులో ఈ నియోజకవర్గానికే సుమారు ఇరవై రెండు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి రోడ్లు పనులు ఇప్పుడు జరుగుతున్నాయి. అనకాపల్లి మండలం, కసింకోట మండలం, అనకాపల్లి టౌన్ కాకుండా.
వీటితో పాటు జలజీవన్ మిషన్ కింద పన్నెండు కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఈ ఊర్లో కూడా సోమవారం ఈరోజు ఏదైతే రోడ్డు ప్రారంభించామో ఇది అసలు పండగల్లో చేయాలి, ఒక పండగగా చేయాలని ఏవైతే అన్ని గ్రామాల్లో పదమూడు వేల గ్రామాల్లో అన్ని పనులు జరిగాయో గత మూడు మాసాల దిగువన ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా పండగ నుంచి మొదలు పెట్టమన్నారు. ఆ రోజు మొదలు పెట్టలేకపోయాం, కానీ ఈరోజు మళ్ళీ సోమవారం గ్రామం నుంచే మళ్ళీ మా గొంతిని శ్రీను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ఏనుగు తునివైపు ఒక ముప్పై కోట్లు, ఇది ఒక పది కోట్లు కలిపి వెరసి నలభై కోట్ల రూపాయలతో నలభై లక్షల రూపాయలతో ఈ పనులు పూర్తయ్యాయి. అతి త్వరగా మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి పనులు జరిగాయి. ఈ రోడ్డు పూర్తయితే యలమంచిలి నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి కావాల్సిన అవకాశం ఉంటుంది, నేషనల్ హైవేకి వెళ్ళక్కర్ లేకుండా. అందువల్ల ఇంకా ఈ రోడ్డుకి ఎనభై లక్షల నిధులు అవసరం ఉంది కాబట్టి ఆ ఎనభై లక్షల నిధులు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పూర్తయ్యే విధంగా ఆ కార్యక్రమం చేద్దామని తెలియపరుస్తూ ప్రతి గ్రామానికి కూడా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీళ్ళు సరఫరా చేయాలనేటువంటి ప్రభుత్వ సంకల్పంతో జల్ జీవన్ మిషన్ ద్వారా మన నియోజకవర్గంలో అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లకు ప్రతి ఒక్కరికి ఇంటికి మంచినీటి కనెక్షన్ వచ్చే విధంగా రూపకల్పన చేసి నిధులు కూడా మంజూరైన పనులు కూడా జరుగుతున్నాయి. బహుశా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యే లోపల ఆ పనులన్నీ కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి దోహదపడే విధంగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం, మంచి అవకాశం ఇచ్చి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. వీటితో పాటు మనకి ఇక్కడ ఏదైతే రైల్వే క్రాసింగ్ ఉందో ఆ రైల్వే క్రాసింగ్ దగ్గర ఒక బ్రిడ్జ్ కూడా వేయాలని చిరకాలంగా ఈ ప్రాంత ప్రజల తాలూకా కోరిక. అవి కూడా ప్రాథమిక దశలో అది కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ అంగీకరించడం జరిగింది. దీని మీద పూర్తిగా రైల్వే వాళ్ళే నిధులు భరించి ఆ భూమి ఏదైతే అక్విజిషన్ ఉందో దాని కాస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ భరించే విధంగా వాటికి కావాల్సిన ప్రతిపాదనలు అన్నీ కూడా అవుతున్నాయి. రైతులతో కూడా మాట్లాడి ఆ ల్యాండ్ అక్విజిషన్ కావాల్సిన విధంగా ఆ రేట్ అది నిర్ణయించాక అవి కూడా త్వరలోనే ఆ పనులు ప్రారంభించే విధంగా కార్యక్రమం జరుగుతుంది. దానివల్ల అక్కడి నుంచి నేరుగా అచ్యుతాపురం ఎస్ఈజెడ్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇక్కడి నుంచి ఉద్యోగ రీత్యా అవనివ్వండి, లేదంటే కూలి పనులు రీత్యా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు ఎక్కువ మంది. వారికి ఉపయోగపడే విధంగా ఆ కార్యక్రమం కూడా త్వరలోనే అవుతుంది అనేసి భావిస్తున్నాం. చక్కగా ఈ ఇక్కడ ఈ ప్రాంతం ఈ ఊరికి ఏంటంటే గొంతిని శ్రీను చాలా మంచి కార్యక్రమాలు కొన్ని తన సొంత నిధులతో చేసిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
నాణ్యతతో.
అంటే అందువల్ల మంచి కార్యక్రమం చేసి ఒక మోడల్ విలేజ్గా ఇది రూపొందించే కార్యక్రమం జరుగుతుంది. మేమైతే భవిష్యత్తులో ఈ ఏడాది అయిపోయాక వచ్చే ఏడాది నుంచి ప్రతి సంవత్సరం కూడా మూడో భాగం గ్రామాలు తీసుకొని మోడల్ విలేజెస్గా ఆ గ్రామంలో కావాల్సిన అన్ని వస్తువులు, అన్ని సదుపాయాలు కల్పించాలనే ఆలోచనతో సంవత్సరానికి మండలానికి ఒక పదిహేను గ్రామాలు తీసుకోవాలనే కార్యక్రమం అనుకుంటున్నాం. ఆ రకంగా చేస్తే పూర్తి స్థాయిలో అన్ని శాచురేషన్ మోడ్లో చేయాలనేటువంటి ఆలోచనతో కార్యక్రమం రూపకల్పన చేస్తున్నాం. అందులో ఈ సోమవారం విలేజ్ కూడా, ఎందుకంటే చాలా మటుకు ఇప్పటికే పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా పెద్దగా ఏం లేవు కాబట్టి ఇటువంటి విధంగా అన్ని గ్రామాలు ఎట్లా తయారు చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఒక మోడల్ గ్రామాలుగా ఒక మంచి అమృత్ సరోవర్ పెట్టి ఎక్కడైతే ట్యాంకులు ఉంటాయో ఆ ట్యాంకులన్నీ కూడా పునరుద్ధరించి అది కబ్జాలు కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
చేసి
కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా అత్యధిక ప్రాధాన్యతతో వాటర్ బాడీస్ని ఏవైతే నీళ్ళ ట్యాంకులు ఉన్నాయో, చెరువులు ఉన్నాయో అవన్నీ కూడా కాపాడే కార్యక్రమంగా ఎన్ఆర్జీఎస్లో అత్యధిక ప్రాధాన్యతతో ఆ కార్యక్రమాలు చేపట్టమని కూడా వారు కూడా చెప్పున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని చెరువులు కూడా పూర్తి చేయాలనేటువంటి కార్యక్రమం పెట్టారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఈ నరేగా వర్కుల్లో టాప్ రేట్ ఇచ్చి మా స్థానిక శాసనసభ్యులు చొరవ తీసుకుని హైయెస్ట్ నిధులు కూడా మా నియోజకవర్గంకి కేటాయించినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సోమవారం గ్రామంలో గతంలో కూడా పద్నాలుగులో పంతొమ్మిదిలో కూడా హైయెస్ట్ వర్కులు చేసింది కూడా నరేగా నుంచి ఆ రోజు ఈ సోమవారం గ్రామం. ఇప్పుడు కూడా హైయెస్ట్ వర్కులు చేయాలని ఆలోచిస్తూ ఇప్పుడు ఆల్రెడీ నలభై లక్షల రూపాయలతో రోడ్డు శాంక్షన్ కాదు వర్క్ కూడా కంప్లీట్ చేసి ఈరోజు ప్రారంభానికి కూడా నోచుకుంది. అలాగే ఈ గ్రామస్తులు అందరూ కూడా అభినందిస్తున్నాను. వర్కుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ వర్కులన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేసిన మా స్థానిక సర్పంచ్ మా శ్రీనివాసరావుకి ప్రత్యేక ధన్యవాదాలు. అంటే అన్నిటికంటే ముఖ్యంగా ఈ గ్రామాలు అన్నీ కూడా రోడ్డు మోడలే, పంచాయతీ భవనం దగ్గర నుంచి టెంపుల్స్ దగ్గర నుంచి ఫెస్టివల్స్ దగ్గర రోడ్ల దగ్గర నుంచి. అలాగే మా మండల నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, రిమైనింగ్ వర్కులు కూడా మన ఎమ్మెల్యే ఏదైతే ఆలోచనతో అయితే గ్రాంట్లు హైయెస్ట్ తీసుకొచ్చారో మీరు కూడా టక్కుమే కూడా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేయాలనేది నా ఆశాభావం. అలాగే మరొక్కసారి ఈ నాటి ప్రోగ్రాంకి అటెండ్ అయినా ఇంత చొరవ తీసుకొని ఎక్కువ మెటీరియల్ కాంపోనెంట్ తీసుకొచ్చిన మా స్థానిక శాసనసభకి నియోజకవర్గ ప్రజలందరి తరఫున.
సార్, సోమవారం నుండి ఏలూరు వెళ్ళే రోడ్డు ఇంకా ఇందాక ఇందాక చెప్పడం జరిగిందండి. ఒక కిలోమీటర్ పైసలకు ఉండిపోతే రెండు కిలోమీటర్ల దగ్గర దాకా ఒక ఎనభై లక్షల దాకా అవుతుందనేసి సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇమ్మీడియట్ గా ఆ రోడ్ని శాంక్షన్ రెండు దఫాల్లో నిధులిస్తాం అనేసి హామీ ఇవ్వడం జరిగింది. ఎనభై లక్షల రూపాయలు సుమారుగా మన గ్రామాలకు ఏలూరు సోమవారం గ్రామాలకు ఇస్తున్నందుకు సభాముఖంగా మన సోమవారం గ్రామం ఏలూరు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ ప్రజలంతా చూశారు, గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా, మన పూర్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామంలో చూసుకోండి ఎంత డెవలప్మెంట్ అవుతుందో. పూర్వం తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మన గ్రామంలో ప్రతి సొంత కూడా ప్రతి రోడ్డు కాలనీలో కానీ, మెయిన్ రోడ్లు కానీ, పొలానికి వెళ్ళే రోడ్లు కానీ, పక్కా రోడ్డు నిర్మాణం, మనం భవనాలు కానీ, పంచాయతీ భవనాలు కానీ, కళ్యాణ మండపాలు కానీ, స్టేజీలు కానీ ఎన్నో మనం సుమారు ఒక పది కోట్ల రూపాయల గ్రామం మన గ్రామంలోనే డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక పార సిమెంట్ వేసారా, ఒక రోడ్డు వేసారా, ఏమన్నా డెవలప్మెంట్ కనపడలేదా? మీరు ఒకసారి ప్రజలు మీకు తెలుసు. అలాగే మరి ఆ ప్రభుత్వం పోయిన తర్వాత మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. ఇవాళ మనం ఏదో రోడ్డు వేస్తున్నాం. యలమంచిలి నుంచి వెళ్ళాలంటే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి హైవే ఎక్కితే యలమంచిలి వెళ్ళాలంటే. ఇవాళ మనం సోమవారం ఏదో రోడ్డు వేసుకుంటే తొడంగలపాలెం నుంచి మనం యలమంచిలి వన్ అవర్లో పోగలం, చాలా తక్కువ, హైవే ఎక్కాల్సిన పని లేకుండా. అలాంటి రోడ్డుకి పెద్దలు గౌరవనీయులు రామకృష్ణ గారు, గౌరవ సత్యనారాయణ గారు ఇవాళ మనకి మంజూరు చేసి తక్కువ వ్యవధిలో యలమంచిలి వెళ్ళే విధంగా మనకి మార్గం సుగమం చేస్తున్నారు. అలాగే ఇవాళ ఇంటింటి కొళాయి మరి సార్ పెద్ద మనసు చేసుకొని మన గ్రామం మీద ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఇంటింటి కొళాయి కూడా మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి ఇంటి కూడా ఎక్కడ పార్టీ అన్న వ్యత్యాసం లేకుండా ప్రతి ఇంటికి కొళాయి ఇస్తున్నాం. మన పంచాయతీ ఉప సర్పంచ్ కానీ, నెంబర్లు కానీ, తెలుగుదేశం జనసేన లీడర్స్ కానీ ప్రతి ఇంటికి వచ్చి మీరు కలిసి వేసుకోండి అమ్మా, మేము నీరు ఇస్తామనేసి ఇవాళ మీ ఇళ్ళకి వచ్చి నీరు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఎక్కడ కూడా రూపాయి కలెక్షన్ చేయకుండా, ఎవరు ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఇంటి కూడా మేము కొళాయిస్తున్నాం. మరి పెన్షన్ ఇవాళ నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల ఫస్ట్ తారీఖు మీ ఇంటికి వచ్చిస్తున్నారు.
తమ్ముడు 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 వెనక్కు.
గ్యాస్ బండ్, ఉచిత గ్యాస్ బండ ప్రతి ఇంటి కూడా ఇవాళ సంవత్సరానికి మూడు బండ్లు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే అభివృద్ధి పథకాల్లో మనకు సూపర్ సిక్స్ లో ఆల్రెడీ రెండు పథకాలు శాంక్షన్ అయిపోవడం జరిగింది, మంజూరు అవడం ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ రోజు నర్సాపురం డాము సారు రామకృష్ణ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి తీసుకొని ఈ పరిసర గ్రామాలన్నీ బాగుండాలంటే నీరు ముఖ్యమైన ఉద్దేశంతో ఆ రోజు సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలతోనే నర్సాపురం డాము నిర్మించడం జరిగింది. యాభై వంద కోట్లు అవుతుంది. ఆ రోజుల్లో పద్దెనిమిది కోట్లతోనే ఆ డాము నిర్మించడం జరిగింది. మరి ఈ రోజు పుష్కలంగా ఇవాళ మన పంటలు పడుతున్నాయంటే, పరిసర గ్రామాలన్నీ పడుతున్నాయంటే రామకృష్ణ గారి కృషి, అలాగే పేదవాళ్ళ సత్యనారాయణ గారి కృషి వల్ల ఇవాళ మన పంటలన్నీ కూడా చాలా బాగా పడుతున్నాయి. మరి ఎలా నీరు ఇవాళ బోరు తెగిపోయి నీరు ఎండాకాలం వస్తే ఎక్కడ తెగవాళ్ళు వాటర్ మాకు ఒడ్డు బాగా అన్నట్టుగా ఇవాళ పుష్కలంగా నీరు పాటించారు మాకు. ఇదంతా మీ యొక్క సెలవు అండి.
మరి దానికి తలుపులు పోయేశారు. ఆ తలుపులు కూడా త్వరలోనే మీ మీ పెద్ద మనసు చేసుకొని ఏదో ఏదో నిధుల నుంచి మీరు ప్రభుత్వ నిధులతో పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మా గ్రామంలో ప్రధాన సమస్య అండి, గ్రామం మయాన్ని ఒక కిలోమీటర్ పొడవని ఒక కాలువ ఉంది, ఈ మన గంగం సర్వీకి వెళ్ళే కాలువ. ఆ కాలువకి సీసీ వాళ్ళని సీసీ కాలువ మంజూరు చేసి దాన్ని పూర్తి చేస్తే మాకు దోమల బెడద విలేజ్లోని మలేరియా డయేరియా రాకుండా దోమల బెడద కూడా మాకు తగ్గుతుంది సార్. దాని కాలువను కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే మన పొలానికి వెళ్ళి రోడ్లు ఇంకా చలవారి పాకకి వెళ్ళి రోడ్డు ఒకటి, ఇంకా అక్కడ నార్పిల్లల పాకకి వెళ్ళి రోడ్డు ఒకటి కూడా ఉందండి. అది కూడా మట్టి రోడ్డు వేయాల్సిన ఇవన్నీ ఎన్ఆర్జీఎస్లోని మట్టి రోడ్డును కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్.